Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరు అందరూ సూపర్ సేవి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. ఇవాళ స్పెషల్ స్పెషల్ వీడియో అండి. ఏంటి అనుకుంటున్నారా? రంజాన్ పండగప్పుడు ముస్లిం సోదరులు, మనకి చాలామంది ముస్లిం సోదరులు ఉన్నారండి కస్టమర్స్. మన పెద్దల పండగ అని చెప్పేసి టూ డేస్ మంచిగా వాళ్ళు ఉపవాసం చేస్తూ డైట్ చేశారు. మరి దీన్ని మనం కంటిన్యూ చేయాలి. రేపు ఫస్ట్ తారీఖు నుంచి వాళ్ళకి రంజాన్ నెల స్టార్ట్ అవుతుంది. వాళ్ళు ఎలా ఉపవాసం చేయాలి, ఏంటి, మన న్యూట్రిషన్ వాడుతూ ఎలా ఉపవాసం చేయొచ్చు. ఎందుకంటే వాళ్ళు ఉపవాసం చేసేటప్పుడు బాగా వెయిట్ లాస్ అవుతారు. దాంతోపాటు న్యూట్రిషన్ కూడా సపోర్ట్తో ఇంకా ఎంత బాగా చేయొచ్చు. ఒక ఒక అంటే వాళ్ళు పగలంతా తినరు కాబట్టి ఎలా చేయాలనేది నేను వివరంగా చెప్తాను. ఆల్రెడీ మన టూ డేస్ నేను చేయించాను అనమాట, మన కస్టమర్లు చేశారు. ఇప్పుడు నెల మొత్తం చేయాలి, కొత్త వాళ్ళకు కూడా పనికొస్తుంది. ఈ కంటెంట్ ఎక్కడా చెప్పలేదు, మన దాంట్లో మాత్రమే చెప్తున్నాను అనమాట. బిఫోర్ మన కమ్యూనిటీలో కూడా ఒక క్లాస్ వచ్చింది, రంజాన్ పండుగప్పుడు ఎలా మీరు చేయాలి అనేది. ఆ క్లాస్ అందరూ విన్నారు, కానీ మన యూట్యూబ్లో కూడా వీడియో ఉంటే వాళ్ళు చూసుకుంటారు, ఈజీగా ఉంటుందని చెప్తున్నానండి. మీరు రంజాన్ నెల చేస్తున్నారు ముస్లిం సోదరులకి ఈ వీడియో అండి. మనకి అందరూ కావాలి, నాకైతే అందరూ కావాలి, అందరూ నా సోదరులు, నా ఫ్యామిలీ లాగా అనమాట. కాబట్టి వీళ్ళ కోసం కూడా నేను వీడియో చేస్తున్నానండి. ఎలా చేయాలి ముస్లిం సోదరులు, ఎలా వీడియో మీరు ఉపవాసం చేయాలి అనేది వీడియో ఇవాళ ఫుల్ వీడియో చూడండి. ఫస్ట్ అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి అనుకుంటే కాల్ చేయండి. ఇక్కడ స్క్రోల్ నెంబర్ నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. ఎలా చేయాలి ఉపవాసం అంటే, మీరు ఎర్లీ మార్నింగ్ నాకు తెలిసినంత వరకు త్రీ థర్టీకి లెగుస్తారంటండి, మూడున్నరకి లెగుస్తారంట. నా కస్టమర్స్ చెప్పిన దాన్ని బట్టి, వాళ్ళకి నేను చెప్పిన దాన్ని బట్టి మీకు ఇవన్నీ నేను చెప్తున్నాను అనమాట. మూడున్నరకి లెగుస్తారు, ఐదింటికల్లా క్లోజ్ అయిపోతుందంట తినడం అనేది. ఐదు తర్వాత ఇక తినరంట వాళ్ళు, ఐదింటికల్లా తినే వేసే తినేస్తారు కదా మీరు. ఇప్పుడు నేను మీకే చెప్తున్నట్టు చెప్తానండి మళ్ళీ ఎందుకు. మీరు ఫోర్ థర్టీకి లెగుస్తారు కాబట్టి లెగోగానే సప్లిమెంట్స్ వేసేసుకోండి. afresh కలిపేసుకొని ఒక త్రీ టైమ్స్ తాగొచ్చు మీరు. ఫైవ్ లోపు త్రీ థర్టీకి లెగుస్తారా, త్రీకి లెగుస్తారా మీరు టైంని బట్టి. నాకు తెలిసినంత వరకు త్రీకి లెగుస్తారని తెలిసింది. త్రీకి లేచినప్పుడు ముందు లెగవగానే సప్లిమెంట్స్ వేసేసుకొని తర్వాత afresh కలుపుకోండి. ఎఫ్రెష్లో సింప్లీ ప్రోబయోటిక్ ఎలో జ్యూస్, ఈ ఎలో జ్యూసు ఈ సింప్లీ ప్రోబయోటిక్ కలిపేసుకోండి, తాగండి. afresh అలా త్రీ టైమ్స్ తాగా తాగారు తాగారు మన మన కస్టమర్లు అయితే త్రీ టైమ్స్ తాగారనమాట. త్రీ టైమ్స్ afresh తాగాక ఏం చేశారు అంటే షేక్ షేక్ కూడా జంబో షేక్ చేసుకోవాలి. దీనికి జంబో షేక్ ఎలా చేసుకోవాలి అంటే three spoons formula one, two spoons protein, two spoons shake meet, ఒక రీబుల్డ్ వేసేసుకోండి. రీబుల్డ్ వేసుకోవటం వల్ల అది జంబో షేక్ అవుతుంది. చాలాసేపు మీకు పగల ఆకలి ఆపుతుంది అనమాట. మీరు చాలా అంటే వేడి చేస్తుంది, పగలంతా వాటర్ తీసుకోరు, సెలవ కూడా మింగరు కాబట్టి చాలా వేడి చేస్తుంది. కాబట్టి మీరు ఆ పొద్దున పూటే ఒక త్రీ లీటర్స్ వాటర్ కంప్లీట్ చేయాలి, ఎఫ్రెష్లో కానీ షేక్లో కానీ. అంటే పొద్దున్నే మీరు ఏమీ ఆహారం తినక్కర్లేదు, అంటే ఫుడ్ లాగా ఏం తీసుకోవద్దు, ఓన్లీ afresh సప్లిమెంట్స్ సప్లిమెంట్స్ వచ్చేసి రెండు సార్లు వేసేసుకోండి. అంటే ఇప్పుడు మనకు ఒక రక ఒక టైప్ ఉంటుంది కదా, మీకు cellulose, multivitamin, cell activate, herbal control ఉన్నాయి అనుకోండి, అవి టూ టైమ్స్ వేసేసుకోండి. అంటే రెండు ట్రిప్పులు వేసేసుకోండి. మూడు సార్లు afresh తాగండి, ఒకసారి జంబో షేక్ తాగండి. ఐదింటికల్లా ఇదంతా క్లోజ్ చేసేసుకోండి. ఈ ఐదింటిలోపే ఒక టూ లీటర్స్ నుంచి త్రీ లీటర్స్ దాకా తాగొచ్చు. ఎందుకంటే afresh మూడు సార్లు అంటే అక్కడికే లీటర్న్నర వస్తుంది, షేక్ అర లీటర్ వస్తుంది, టూ లీటర్స్. ఎక్స్ట్రా మీరు తాగలిగితే ఒక హాఫ్ లీటర్ అయినా తాగండి, టూ అండ్ హాఫ్ కవర్ చేయండి అక్కడ. ఐదింటికి ఇంక క్లోజ్ అయిపోయింది. ఇంక మనం ఐదింటి నుంచి సాయంత్రం ఆరింటి దాకా ఏమీ తినరంట. సాయంత్రం ఆరింటికి ఏం తినాలి? స్టార్టింగ్ ఖర్జూరాతో స్టార్ట్ చేస్తారండి. ఖర్జూరాతో కానీ ఉప్పుతో కానీ స్టార్ట్ చేస్తారంట. ఫస్ట్ ఖర్జూరా తీసుకోండి. ఖర్జూరా తీసుకున్నాక మీకు బాగా డిహైడ్రేట్ అవుతుంది కాబట్టి బాడీ, బొప్పాయి పుచ్చకాయ, ఫస్ట్ బొప్పాయి పుచ్చకాయ తీసుకోండి. తర్వాత వచ్చేసి మీరు ఏదైనా అంటే ఇప్పుడు మామూలుగా బిర్యానీస్, చికెన్ అక్కడ అన్నీ పెట్టుకుంటారంటండి, బజ్జీలు అన్నీ పెట్టుకుంటారంట. ఇక్కడ ఏంటి అంటే అవన్నీ తింటే సంవత్సరం పొడుగుతూ అవన్నీ మనకి వస్తాయి, పెద్దవాళ్ళ తినకపోతే ఊరుకోరు అని చెప్పి నా కస్టమర్లు అయితే నాకు చెప్పారు. అన్నీ అక్కడ వండుకుని అన్ని తినాలి కంపల్సరీ, అంటే కొంచెం కొంచెం టేస్ట్ చేయాలి, చేయకపోతే ఆ సంవత్సరం మొత్తం మనకి దొరకవు అని వాళ్ళకి అభిప్రాయం. అంటే అది మనకి ఉన్న నమ్మకం. ఇక్కడ ఏది కాంట్రవర్సీ చేయొద్దు, నాకు తెలిసి చెప్తున్నాను. అయితే అన్నీ కొంచెం కొంచెం టేస్ట్ చూడండి. ఫస్ట్ బొప్పాయి పుచ్చకాయ తినేసేయండి. తర్వాత చక్కగా చపాతీలు, జొన్న రొట్టెలు, మీకు నచ్చినవి ఏదైనా ఫుడ్ తినేసేయండి. ఈవినింగ్ ఈవినింగ్ షేక్ మీద ఉండొద్దు, మార్నింగ్ షేక్, సప్లిమెంట్స్ అన్నీ, ఈవినింగ్ మాత్రం ఫుడ్ తినేసేయండి. ఎన్నింటిలోపు తినాలి? ఎయిట్ లోపు ఫుడ్ తినాలి. మళ్ళీ మీరు ఏం చేయాలి, ఇక్కడ afresh తాగాలి, సప్లిమెంట్స్ వేసుకోవాలి. ఈవినింగ్ షేక్ అక్కర్లేదు, ఇంకా చక్కగా ఫ్రూట్స్ తిని ఫస్ట్ ఖర్జూరాతో స్టార్ట్ చేసి చక్కగా ఫ్రూట్స్ తిని తర్వాత ఫుడ్ తినేసేసి తర్వాత afresh, probiotics, ఎలో జ్యూస్ వేసుకున్న afresh సప్లిమెంట్స్ మాత్రం వేసేసుకోండి. మూడు పూట్ల సప్లిమెంట్స్, ఉదయం రెండు పూటలు వేసుకోండి, సాయంత్రం ఒక పూట వేసుకోండి. afresh ఒక ఐదారు కంప్లీట్ చేసేసుకోండి. ఉదయం మంచి షేక్ తాగండి, రీబుల్డ్ వేసుకొని మంచి షేక్ అనేది తీసుకోండి. మంచిగా వెయిట్ లాస్ అవుతారండి మీరు. ఒక ఫైవ్ కేజీస్ దాకా వెయిట్ లాస్ అవుతారు. ఆ నెలలో అయితే ఇంకా ఎక్కువ కూడా అవ్వచ్చు, ఎందుకంటే పగలంతా స్టమక్ ఖాళీగా ఉంటుంది కాబట్టి ఇంకా ఎక్కువ కూడా అవ్వచ్చు. ఎవరైతే ఉన్నారు మన కస్టమర్ల కోసం నేను ఈ వీడియో చేస్తున్నానండి, ఎందుకంటే అందరికీ ఇంతసేపు వివరించి చెప్పలేను కాబట్టి వీడియో చేస్తున్నాను. మనకి చాలామంది ముస్లిం సోదర కస్టమర్స్ ఉన్నారు కాబట్టి వీడియో చేస్తున్నాను. మీకు కూడా యూట్యూబ్ చూసే వాళ్ళకి, కొత్త వాళ్ళకి కూడా పనికి వస్తుందని చెప్తున్నాను అనమాట. పనికొస్తే వాడుకోండి. ఇలా చేసినట్లయితే బెస్ట్. ఈవినింగ్ ఒక టూ లీటర్స్ వాటర్ కంప్లీట్ చేయండి, morning two and half complete చేయండి. మంచిగా వాటరు కంప్లీట్ అయిపోతుంది, సేమ్ టైం మీరు మంచిగా వెయిట్ లాస్ కూడా అవుతారనమాట. ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. అందరికీ ముందుగా రంజాన్ పండగ శుభాకాంక్షలు అండి. ఈ నెల మీరు బ్రహ్మాండంగా అంటే బ్రహ్మాండంగా చేసుకోవాలి. నన్ను కూడా పిలిచి బిర్యానీ పెట్టాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కుదిరితే నన్ను కూడా పిలిచి బిర్యానీ, ఆ కీరు, పాయసం పెట్టండి, లేదు కొంచెం ఇంటికి పంపించండి. ఓకేనా?
ఇవాళ అయితే వీడియో ఇంతే. ఇంకా మంచి వీడియో అయితే మిమ్మల్ని కలిసి మీ పావని. మీకు ఇక్కడ హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, కోచ్ ఐడి కావాలి, దీని డీటెయిల్స్ కావాలి, నేనే మీకు వెల్నెస్ కోచ్గా కావాలంటే ఇక్కడ స్కూల్ నెంబర్కి కాల్ చేయండి, ఆ డీటెయిల్స్ అన్నీ మీకు దొరుకుతాయి. ఏదో చెప్దాం అనుకున్నానంటే ఏంటి, అందరికీ నమస్కారం హిందీలో చెప్దాం అనుకున్నాను కానీ నాకు రావట్లేదు, ట్రై చేసిన చెప్పను, తప్పుగా చెప్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కాబట్టి చెప్పను అనమాట. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అదొక్కటే మన మెయిన్ ఎజెండా. అందరూ మన సోదరులు లాగా, అందరూ మనం అందరం ఒక ఫ్యామిలీ, ఎవరైనా సరే. ఓకేనా? Bye bye. మీకు న్యూట్రిషన్ కావాలంటే ఫస్ట్ పేరు ఎవరిది గుర్తు రావాలి? పావని పొట్ట. ఎవరికైనా సరే Pavani Potla గుర్తు రావాలి, అదొక్కటే మన ధ్యేయం. ఓకేనా? Bye bye.